Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీకు న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలను పరిచయం చేస్తున్నానండి. ఈ జతని ఆ రైతు అయితే అమ్ముతానన్నాడండి. ఎవరికైనా కావాలంటే వస్తే ఈ జత ఆరుపల రాయి అయితే బేటా వేస్తున్నారండి. బేటా వేసి చూపిస్తారండి. రైతు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. రైతు పేరు వచ్చేసరికి సడియాల గనేమియా, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికి అరవై ఒకటి సైజులో ఉందండి. తిరుగు చూసారు కదండి, ఈ గిత్త వచ్చేసరికి అండి అరవై ఒకటి సైజులో ఉంది. ఇంకో గిత్తను చూద్దాము. ఈ గిత్త సైజు వచ్చేసరికి అండి అరవై అంగుళాలు ఉంటుంది. వీటిల్లో రైట్ ఏదండి, లెఫ్ట్ ఏది? రైట్ ఏది, లెఫ్ట్ ఏది? ఈ గిత్త అండి రైట్ సైడ్ అండి, ఆ గిత్త లెఫ్ట్ సైడ్ అండి. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబరు మీకు ఇస్తానండి. కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను అడ్రస్ కూడా. మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా మీరు రైతుతో మాట్లాడుకోవచ్చండి. రైతు పేరు వచ్చేసరికి అండి సడియాల గనేమియా గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. Thank you అండి.